గుడ్ ఈవినింగ్ మిత్రులందరికీ నమస్కారం. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూసేటువంటి వారికి గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక శుభవార్తను అందించడం అనేది జరిగింది. ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పైన ఆయన ఒక కీలకమైనటువంటి ప్రకటనను నిన్న వరంగల్లో చేయడం అనేది జరిగింది. ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు నిర్మించుకోవడానికి అర్హత కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో, ఇంటి స్థలాలు లేనటువంటి వారికి గతంలో నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఖాళీగా ఉన్నటువంటి వాటిని వారికి కేటాయించాలని చెప్పేసి ఆయన జిల్లా కలెక్టర్లను ఆదేశించడం అనేది జరిగింది. అంతేకాకుండా గతంలో మొదలుపెట్టి పూర్తి చేయని డబుల్ బెడ్రూమ్ ఇండ్లను మొండి గోడలతో ఉన్నటువంటి వాటిని పూర్తి చేయడానికి కాంట్రాక్టర్లు ముందుకు రానట్లయితే వాటిని డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు అర్హులైనటువంటి వారికి కేటాయించాలని, ఆ ఇండ్లను పూర్తి చేసుకోవడానికి అవసరమైనటువంటి ఆర్థిక సహాయాన్ని కూడా ప్రభుత్వమే లబ్ధిదారులకు చెల్లిస్తుంది అని చెప్పేసి ఆయన కలెక్టర్లకు సూచనలు ఇవ్వడం అనేది జరిగింది. ఇది నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చేసినటువంటి ప్రకటన. దీనిని బట్టి జిల్లా కలెక్టర్లు ఇందిరమ్మ ఇంటిని నిర్మించుకోవడానికి స్థలాలు లేనటువంటి వారికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయిస్తారా, ఇప్పటికే అసంపూర్తిగా ఉన్నటువంటి మొండి గోడలతో కనిపించేటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వీరికి కేటాయిస్తారా అన్నది మనము వేచి చూడవలసి ఉంటుంది. అంతేకాకుండా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఒక కీలకమైనటువంటి ప్రకటనను కూడా ఆయన చేయడం అనేది జరిగింది. ఇప్పటి వరకు బునియాది లెవెల్లో పూర్తయినటువంటి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి సమాచారాన్ని వెంటనే ఇక్కడ గృహ నిర్మాణ శాఖకు పంపించాలని, ఆ విధంగా పంపించినట్లయితే బునియాది వరకు పూర్తయినటువంటి ఇండ్లకు మొదటి విడతలో చెల్లించేటువంటి లక్ష రూపాయలను వెంటనే లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తామని కూడా ఆయన ఆ సందర్భంగా వ్యాఖ్యానించడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ ప్రకటన వచ్చినా కానీ, న్యూ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను వెంటనే Antharnetra ఛానల్ మీకు తెలియజేస్తుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.